కాకిబంగారం, రచన శ్రీహరికృష్ణ. చి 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 చి, టీవీ చూడాలంటే అసహ్యమేస్తుంది. నేను దుంపదాకా ఏ ఛానల్లో చూసినా ఒకటే గోల. ఒక ఛానల్ వాడేమో డబ్బు అంటాడు, రెండో ఛానల్ వాడేమో పట్టుకుంటే డబ్బు అంటాడు, ఒక ఛానల్లో డ్యాన్స్ అంటాడు, ఇంకో ఛానల్ వాడేమో నాట్యం అంటాడు. పోనీ న్యూస్ ఛానల్ పెట్టుకుందామంటే ప్రతి ఛానల్ వాడు ఒక్కొక్క రాజకీయ పార్టీకి ఒక్కోడు భజన, వాడు వీడిని తిట్టడం, వీడు వాడిని తిట్టడం. ఇంకా సీరియల్స్, కొంతమందికి పనే లేదనుకుంటా, పొద్దుస్తమానం సీరియల్సే సీరియల్స్. ఒక్క దాంట్లో సందేశమే ఉండి చావదు. ఒక్కొక్క సీరియల్స్ 2000 ప్లస్లు అంటూ ఓ పెద్ద గొప్పలు. పైగా ప్రతి సీరియల్లోనూ ఓ లేడీ విలన్. చస్తున్నాం కదా. అదేదో సామెత చెప్పినట్లు వినేవాడుంటే చెప్పేవాడికి లోకువ అన్నట్లు చూసేవాడు ఉంటే తీసేవాడికి లోకువే మరి. ఏమండోయ్, కాఫీ చల్లారిపోతుంది, వచ్చి తీసుకోండి. ఆ మాధవి, తెల్లారకట్ట మంచి కథకి ప్లాట్ దొరికింది, రాస్తున్నా, కొంతవరకు రాశా, ఏమీ అనుకోకుండా ఇచ్చిపోరాదు. అబ్బబ్బబ్బబ్బా, పొద్దుటే మొదలెట్టారు మీ రాతలు. ఆఫీస్కి వెళ్తారా? వెళ్ళకపోతే చెప్పండి, వంట లేటుగా మొదలెడతా. ఒక్క కథ అయినా పబ్లిష్ అయిందా? నా బొంద, పేపర్స్ వేస్ట్ అవ్వడం తప్ప. అబ్బా, అలా నిరాశపరచకే, ఏదో నాకు ఊహకు వచ్చింది కాబట్టి రాస్తున్నా. ఎవరికైనా ఒక్క కథ అయినా నచ్చకపోతుందా, పబ్లిష్ అవ్వకపోతుందా అనే ఆశ. చూద్దాం. ఇంతకీ కాఫీ తెస్తున్నావా లేదా? ఇదిగోండి కాఫీ, తాగండి. ఏంటో అన్నారు? నిరాశపరచకేనా? నేనేమీ మిమ్మల్ని నిరాశపరచను, విమర్శిస్తా. అదే ఆ విమర్శ కొంచెం సాఫీగా విమర్శించవచ్చు కదా, వ్యంగ్యంగా విమర్శిస్తావు. మామూలుగా చెప్తే తప్పులు సరి చేసుకుంటా, వ్యంగ్యంగా అంటేనే ఒళ్ళు మండేది. సర్లేండి, మీరు రాసే కథల్లో కాన్సెప్ట్ బాగుంటుంది, కానీ ఆ రాసే పద్ధతిలో ఏమైనా మార్చాలేమో కొంచెం ఆలోచించరాదు. కొంతమంది రైటర్స్ మీకు తెలుసు కదా, వాళ్ళని అడగచ్చు కదా. అది సరే, ఈరోజు అయ్యగారి కాన్సెప్ట్ ఏమిటో? కాన్సెప్టు కథ అంతా అయిన తర్వాత చెప్తా, కానీ ఇప్పటి వరకు రాసింది చెబుతా విను అంటూ చదవటం మొదలెట్టాడు రాధాకృష్ణ.
బాగానే ఉంది కానీ మీకు సామెత గుర్తుందా? గురువింద గింజ తన ముడ్డి కింద నలుపెరగక తనకున్నంత రంగు దేనికి లేదు లేదు అని అనుకుంటుందట. అలా ఉంది మీరు రాసేది. తప్పంతా మీలో ఉంచుకుని వేరే వారిది తప్పు అంటే ఎలా? ఏంటి తప్పంతా నాలో ఉందా? ఏంటి నాలో తప్పు? అయ్యో రామా, ఇది కూడా తెలియకుండా పెద్ద రచయిత ఎలా అవుతారండి బాబు? ఏ కథ అయినా, ఏ సీరియల్స్ అయినా, ఏ న్యూస్ అయినా రాసేవాడిని బట్టే కదా ఉండేది. రచయిత ఏం రాస్తే డైరెక్టర్ అలా చేస్తాడు, యాక్టర్స్ అలాగే చేస్తాడు. మీరే తప్పు రాసి, మీరే అంటే మీరు కాదు, ఏ రచయిత అయినా రచయిత్ర అయినా తప్పంతా వేరే వారిదంటే ఎలా? అవునేవు, మంచి పాయింటే చెప్పావు. సరే, ఇక నా పందా మార్చి ఈ కథని ఎలా రక్తి కట్టిస్తానో చూడు. అబ్బా, ఎంత చక్కటి సలహా ఇచ్చింది. ఏదో నేను నా మూడు బట్టి బుర్రలోదంతా కక్కేసి ఆ కక్కంతటినీ మాధవికి చూపిస్తే చక్కగా క్లీన్ చేస్తుంది. ఇందులో నా పాత్ర కంటే మాధవి పాత్రే ఎక్కువ. అందుకే ఇక నుంచి నా పేరుపై కథలు రాయకుండా మాధవిని కూడా ఇరికించి రాధామాధవం పేరుతో కథలు రాస్తా. Thank you Madhu అనుకుంటున్న రాధాకృష్ణకు కొడుకు బిగ్గరగా చదువుతున్న పాట వినపడింది. మెరిసేదంతా బంగారం కాదు, all the glitters are not gold. మెరిసేదంతా బంగారం కాదు. ఎస్, మెరిసేదంతా బంగారం కాదు. అవును, మెరిసేదంతా బంగారం కాదు. Thanks రా కన్నా, మంచి కథకి నేను అనుకున్న భావనకి ఓ రూపం ఇచ్చారు మీ తల్లి కొడుకులును అంటూ కథ కాకి బంగారానికి వన్నె తేవడానికి ఉపక్రమించాడు రాధాకృష్ణ. అబ్బబాబా, ఎంత గొప్పగా ఉందిరా సినిమా. భయం లేదు, భక్తి లేదు సినిమా. అంతా చిన్న చిన్న ఆర్టిస్టులే. ఒక్క యాక్టర్ని ఎక్కడ చూసిన పాపన పోలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత ఓ మంచి సినిమాని చూశాననే అనుభూతి, ఆనందం, తృప్తి కలిగాయి. Wow, super. నాకైతే అదిరిపోయిందిరా పిక్చర్. మరి నీకెలా ఉందిరా? ఒరేయ్, నేను ఇంకా ఆస్వాదిస్తూనే ఉన్నానురా. అప్పుడే అయిపోయిందా? ఇంకో అర్ధగంట సినిమా ఉంటే ఎంత బాగుండు అనిపించిందిరా. అది సరేరా, ప్రతి కొత్త సినిమా రిలీజ్ అయిన తర్వాత థియేటర్లోంచి బయటకు వచ్చే జనాల్ని ఛానల్ వాళ్ళు ఎలా ఉంది సినిమా అని అడుగుతారు. ఒక్కొక్కడు కేక అంటాడు, ఒకడేమో బంపర్ అంటాడు, ఇంకోడేమో సూపర్ హిట్ అంటాడు, 100 days guarantee పక్కా అంటాడు ఇంకోడు. ఆ హీరోలకి జేజేలు కొడతారు.
కదా. మరి ఇలాంటి సినిమాలకి అదృష్టం లేదే, ఒక్కడంటే ఒక్క ఛానల్ వాడు రాలేదు కదరా. అదేరా బాబు మన దౌర్భాగ్యం. ఇందులో యాక్టర్స్ ఏమన్నా సెలబ్రిటీ యాక్టర్సా? కాదే, బహుశా వీళ్ళంతా స్టేజ్ ఆర్టిస్ట్ అనుకుంటా. ఎంత గొప్పగా చేశారా యాక్షన్. వాళ్ళు యాక్షన్ చేశారనే కంటే పాత్రల్లో జీవించారు అనడం సబబేమో కదరా. అవునరా, సూపర్ యాక్టింగ్ చేశారు ప్రతి వాడును. ఒకటి అబ్జర్వ్ చేసావురా, థియేటర్లో కనీసం ఓ 200 మంది అన్నా ఉన్నారా? లేరే. ఇంకా నయం, మొన్న ఈ మధ్య కరోనా మహమ్మారి మూలంగా అన్ని సినిమా హాళ్ళు మూసేశారు. ప్రతి పేరున్న హీరోల షూటింగ్లు అన్నీ ఆగిపోయాయి. పాపం ఈ బచ్చా యాక్టర్స్ నానా కష్టాలు పడి తీసుంటారు ఈ సినిమాని. మొన్న ఈ మధ్య అన్ని థియేటర్స్లోనూ ఓపెన్ చేశారు కదా. పాత హీరోల సినిమాలు లేకపోబట్టి ఇలాంటి సినిమాలకు థియేటర్లో రిలీజ్ చేసుకునే భాగ్యం కలిగింది. లేకపోతే పాపం అంతా లాస్ అయ్యేవాళ్ళు కదరా వీళ్ళంతా. రాము చూడరా, ఈ సినిమా హిట్, బంపర్ హిట్ కాకపోతే నా పేరు మార్చుకుంటా. స్లోగా పికప్ అవుతుందిరా ఈ సినిమా. అవునవును, లోగడ శంకరాభరణం సినిమా కూడా అంతే కదరా. మొదటి వారం రోజులు నిల్ కలెక్షన్, ఆ తర్వాత అంతా ఫుల్ కలెక్షన్. ఈ సినిమా కూడా అలాగే హిట్ అవుతుందేమో. సరే, రేపు కలుద్దాం రా. బాయ్ రా సుబ్బు. 2 నెలల తర్వాత, ఒరే సుబ్బు చూసావురా, మనం అనుకున్నట్టుగానే భయం లేదు భక్తి లేదు సినిమా బంపర్ హిట్ అయింది కదరా. ఎల్లుండే ఎల్బీ స్టేడియంలో సక్సెస్ మీట్ ఫంక్షన్ జరుపుకుంటున్నారు కదరా. పేపర్లో వేశారు, అందరూ ఆహ్వానితులే అని చెప్పారు. ఎల్లుండి సాయంత్రం ఆఫీస్ నుంచి అట్టించటే ఆ ఫంక్షన్కి వెళ్ళి చూసొద్దాం. ఎట్లాగూ ఇలాంటి ఫంక్షన్లకు పాసులు ఉన్న వాళ్ళకే ఛాన్స్ ఉంటుంది. నీకేం పనులు లేవుగా? లేవులే, కానీ కొద్దిగా హ్యాబిట్స్లో రిజిస్టర్ పోస్ట్ ఒకటి చేయాలి, చేసేసి వస్తా. 3వ నెంబర్ గేట్ దగ్గర వెయిట్ చేయి. ఓకేరా, తొందరగా వచ్చేయి. చీఫ్ గెస్ట్గా హీరో మృత్యుంజయ వస్తున్నట్ట. సరే, అక్కడే వెయిట్ చేస్తలే. వేదికను అలంకరించిన పెద్దలు శ్రీయుత మృత్యుంజయ గారికి, ప్రముఖ జర్నలిస్ట్ శ్రీ బ్రహ్మాజీరావు గారికి, మన టీవీ వ్యవస్థాపకులు శ్రీ దయాకర్ రావు గారికి, ఇంకా ఎందరో మహానుభావులు, పూజ్యులు, పెద్దలు అందరికీ నా నమస్సుమాంజలు. అంతా పెద్ద పెద్దవారు. ఈ చిన్నవాడి ఆహ్వానాన్ని కాదనకుండా వారంతా బిజీగా ఉన్న వీలు చూసుకుని మా ఈ సినిమా భయం లేదు భక్తి లేదు విజయోత్సాహ వేడుకలకు వచ్చినందుకు వారికి మా ధన్యవాదాలు. మా ఈ చిన్న ప్రయత్నాన్ని దిగ్విజయం చేసిన ప్రేక్షకులందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.
ఓ పక్క కరోనా మహమ్మారి విజృంభణ, మరో పక్క లాక్డౌన్లు, ఇలాంటి బాలారిష్టాలన్నీ తప్పుకొని చాలా వ్యయప్రయాసాలు కోర్చుకుని నాతో సహకరించిన ఈ చిత్రంలోని నటించిన ప్రతి వారికి, డైరెక్టర్ శ్రీ చౌదరి గారికి, ఇతర సాంకేతిక వర్గం వారందరికీ, ప్రొడక్షన్ వారికి పేరు పేరున ధన్యవాదాలు అర్పించుకుంటున్నాను. నేను నిర్మాతగా తీసిన మొదటి చిత్రం ఇది. విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. అన్నట్లు చెప్పడం మరిచా. మీరు లోపలికి వచ్చేటప్పుడు గేట్ దగ్గర మీకు నెంబర్ ఇచ్చి జాగ్రత్త చేసుకోండి, లోపలికి వెళ్ళిన తర్వాత మీకే విషయం అర్థమవుతుందని మీకు నెంబర్ ఇచ్చి మీ పేరు రాసుకున్నారు, గుర్తుందా? ఇప్పటి వరకు 5800 మందికి అలా నెంబర్లు ఇవ్వడం జరిగింది. అలా నెంబర్లు ఇచ్చిన వారిలోంచి ఓ ముగ్గురిని లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక చేసి వారిని ఈ వేదిక పైకి పిలిచి వారి చేత మా చిత్రానికి సంబంధించిన మాటలు మాట్లాడే అవకాశం కల్పించాం. అలా మాట్లాడడానికి అవకాశం దక్కించుకున్న వారి నెంబర్లు నేను ఇప్పుడు చదవబోతున్నా. ముందుగా వారు మాట్లాడిన తర్వాత చీఫ్ గెస్ట్లు మిగతా అందరూ మాట్లాడాలని ముందుగా వారిని వేడుకొనడం జరిగింది. వారు అంగీకరించడం కూడా జరిగింది. నెంబర్లు వచ్చి మాట్లాడటానికి అవకాశం వచ్చిన వారు ఒక్కొక్కరు 10 నిమిషాలు మించకుండా మాట్లాడి వారి అభిప్రాయం చెప్పవచ్చు. అలా నెంబర్లు వచ్చిన ముగ్గురు పేర్లు నేను చదువుతాను. వెంటనే వారు ఆ నెంబర్ తీసుకుని స్టేజ్ పైకి వచ్చి మాట్లాడవచ్చు. వారు నెంబర్ 99 శ్రీ రామ్మోహన్ రావు గారు, 1080 కుమారి రమ్య గారు, ఇక మూడో వ్యక్తి 5002వ నెంబర్ శ్రీ ధర్మారావు గారు. వీరు ముగ్గురు తొందరగా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా ప్రార్థన. ఇంకో విషయం, నా ఈ చిత్రానికి నేను ఖర్చు పెట్టిన డబ్బు 35 లక్షలు మాత్రమే. కానీ మీరు ఆదరించి నా చిత్రాన్ని విజయవంతం చేసి నాకు 3 కోట్ల ఆదాయాన్ని ఇచ్చారు. ఇందులోంచి 1 కోటి రూపాయలు మన మృత్యుంజయ గారి ద్వారా కరోనా కష్ట సమయంలో చనిపోయిన వారి సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి సమర్పించుకుంటున్నాను అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఆ ముగ్గురు వచ్చి మాట్లాడతారు. ముందుగా నెంబర్ 99 రామ్మోహన్ రావు గారు వచ్చి మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఒరే రాము, భలే ఛాన్స్ కొట్టావురా, జాగ్రత్తగా మాట్లాడు, ఆల్ the best. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అందరికీ వందనాలు. నా జీవితంలో ఇలాంటి సంఘటన ఒకటి జరుగుతుందని కల్లో కూడా ఊహించలేదు. ఈ అవకాశం కల్పించిన సినిమా భయం లేదు భక్తి లేదుకి నా నమస్కారం. ఈ నమస్కారం చిత్ర విజయానికి కారకులైన ప్రతి ఒక్కరికిను. ఇంకా ఈ సినిమా విషయానికి వస్తే, అబ్బబ్బబ్బా, ఏ సినిమానండి ఇది!
వాస్తవానికి చాలా దగ్గరగా ఉంది. ఎటువంటి అసహ్యపు సన్నివేశాలు లేకుండా అందంగా పొందిగ్గా ఉంది. ఇందులో నటించిన ప్రతి వ్యక్తి, సారీ, నటించారు అనే కంటే వారి వారి పాత్రలో జీవించారంటే సమంజసంగా ఉంటుంది. చాలా కాలం తర్వాత ఓ బ్రహ్మాండమైన సినిమా చూసాము అని గర్వంగా చెప్పుకునేటట్లుగా ఉంది. ఇందులో నటించిన వారంతా నాకు తెలిసి అందరికీ ఇదే మొదటి సినిమా కావచ్చు. వారంతా నాటక రంగానికి సంబంధించిన టాలెంటెడ్ యాక్టర్స్ అయ్యుండొచ్చు అని నా అభిప్రాయం. నాదో చిన్న సలహా, ఇవ్వచ్చో ఇవ్వకూడదో తెలియదు కానివ్వండి, నిర్మొహమాటంగా నా మనసులో భావన వ్యక్తపరుస్తా. టాలెంటెడ్ యాక్టర్స్ చాలామందే ఉన్నారండి మన వాళ్ళల్లో. వాళ్ళందరినీ వెతికి పట్టుకోకుండా వారసత్వపు పోకడలు ఎక్కువైపోయాయండి ఇప్పటి సినిమాలలో. తాత, తండ్రి, కొడుకు, ఆడి బావమరిది, తమ్ముళ్ళు, అబ్బబ్బబ్బబ్బా విసిగెత్తుకుపోతుంది. ఇది ఎలా ఉంటుందంటే చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునేటట్లుగా ఉంది. అరే, ఇది ఒక సినిమా రంగంలోనే కాదండి, టీవీ రంగానికి కూడా పాకిపోయింది. సినిమా ఫీల్డ్లో బాగా డబ్బు సంపాదించి ఆ డబ్బు సంపాదించిన డబ్బులు చాలక కొంతమంది పెద్ద తలకాయలు టీవీల మీద పడ్డారు. ఎప్పుడు చచ్చేంత వరకు వాళ్ళ మొహాలు చూడటమేనా? కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వరా? ఎన్నాళ్ళండి మాకు ఈ బాధలు? ఇదిగో ఈ భయం లేదు, భక్తి లేదు నిర్మాతలాగా, దర్శకుల్లాగా టాలెంట్ ఉన్న వాళ్ళతో అవకాశాలు ఇవ్వండి. మేలిమి బంగారాన్ని వెతికి పట్టుకోండి, కాకి బంగారాన్ని మాపై రుద్దకండి ప్లీజ్. ఈ సినిమా రంగాన్ని వేడుకుంటున్నాను. అంతేకాదండోయ్, బాగా యాక్ట్ చేస్తున్నాడు, మనకి ముందు ముందు కాంపిటీషన్ వస్తాడు అని చిన్న చిన్న యాక్టర్స్ని తొక్కేయకండి. మీకున్న ధనబలం, రాజకీయ బలం, ఇంకా ఇతర బలాలతో అలా ఎంతమంది బలయ్యారో చాలామందికి తెలిసే ఉంటుంది. అవునంటారా కాదంటారా? గుండెల మీద చేసుకు చెప్పండి. ఈ నిర్మాత గారికి అభినందించాలి. తీసిన మొదటి సినిమా లాభంలోంచి ₹1 కోటి దానం చేస్తున్నాడంటే, అయ్యా నిర్మాత గారు మీ కాళ్ళకి ఓ దండం అండి. ఎంతమంది కోట్లు కోట్లు రెమ్యూనరేషన్ తీసుకునే పెద్ద పెద్ద హీరోలంతా ఎందుకులేండి, కడుపు తెచ్చుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్లు, పైగా పెద్ద పెద్ద కబుర్లు, మీరే మాకు దేవుళ్ళు, ప్రేక్షక దేవుళ్ళు అని వెధవ డైలాగులు, జనాల్ని పిచ్చులు చేయడానికి తప్ప. మీరు అనుకోవచ్చు మేం కష్టపడి సంపాదించింది మీకెందుకు దొబ్బ పెట్టాలి అని. అంతా అయిపోద్దండి, ఎంతో కొంత ప్రజల కష్టకాలంలో దానం చేస్తే మీ హీరో గుణం పెరుగుతుంది కదా. పేరుకే హీరోలు ఆల్మోస్ట్ 90% అంతా జీరోలే. అయ్యా ఇట్లా మాట్లాడాలని ఎవరు ఏమి అనుకోవద్దు. మేలిమి బంగారాన్ని గుర్తించండి, కాకి బంగారాన్ని మాపై రుద్దకండి ప్లీజ్. ఈ అవకాశం ఇచ్చిన నిర్మాత గారికి నమస్కరిస్తూ ఉంటాను. సెలవు.
అమ్మయ్య, కొత్త రకంగా రాద్దాం అనుకున్నా, రాశా. ఏమోయ్ రాధామాధవం, ఇలా వచ్చి కథ చదువు. చదవడం అయిందిగా, ఏమిటో అమ్మగారి అభిప్రాయం? మంచి బంగారమే, కాకి బంగారం కాదులేండి. ఇదండి కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మీ శ్రీహరికృష్ణ.